Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనం ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం టపకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక్కడ 200 నుంచి 420 రూపాయల వరకు ధరలు పలికాయి. ₹200 to ₹420. Kalikiri 150 రూపాయల నుంచి 380 రూపాయలు, ₹150 to ₹380. Palacode 100 రూపాయల నుంచి 370 రూపాయలు, ₹100 to ₹370. Kalakada 150 రూపాయల నుంచి 390 రూపాయలు, ₹150 to ₹390. Madanapalle 300 నుంచి 620 రూపాయలు, ₹300 to ₹620. Punganur 100 రూపాయల నుంచి 350 రూపాయలు, ₹100 to ₹350. Kolar 200 నుంచి 430 రూపాయలు, ₹200 to ₹430. Chintamani 100 రూపాయల నుంచి 310 రూపాయలు, ₹100 to ₹310. Palamaner 100 రూపాయల నుంచి 350 రూపాయలు, ₹100 to ₹350. Vaddipalli 150 రూపాయల నుంచి 350 రూపాయలు, ₹150 to ₹350. Bagepalli 100 రూపాయల నుంచి 330 రూపాయలు, ₹100 to ₹330. V Kota 100 రూపాయల నుంచి 350 రూపాయలు, ₹100 to ₹350. Chikballapur 50 రూపాయల నుంచి 200 రూపాయలు, ₹50 to ₹200. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.